హాయ్ అండి, నమస్తే. Welcome back to Sravani's Vlogs and Kitchen. ఈ రోజు మన రెసిపీ వచ్చేసి మొక్కజొన్నతో చాలా సింపుల్గా టేస్టీగా గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఎప్పుడైనా సరే మొక్కజొన్నల్ని ఇంటికి తీసుకొచ్చేటప్పుడు ఎప్పుడూ తినేలా సాల్ట్ వేసుకుని ఉడికించుకుని తినే కంటే ఇన్స్టెంట్గా ఇలా గారెలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ టీ టైంలో స్నాక్ లా కానీ ఎవరైనా గెస్ట్లు వచ్చేటప్పుడు ఇన్స్టెంట్గా గారెలు చేయాలంటే పప్పు నానబెట్టకుండా ఇలా మొక్కజొన్నలు ఉంటే సింపుల్గా టేస్టీగా గారెలు చేసుకుని తినొచ్చండి. వేడి వేడిగా తింటే చాలా రుచిగా ఉంటుంది. ప్రాసెస్ చేయడం కూడా చాలా ఈజీగానే అయిపోతుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. దీనికోసం నేనైతే 3 దేశీ మొక్కజొన్నలే తీసుకున్నానండి. స్వీట్ కార్న్ ఏమీ అవసరం లేదు, నార్మల్ దేశీ మొక్కజొన్నలతోనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు వీటి గింజలన్నీ కూడా వలిచి పెట్టుకోండి. ఈజీగా చేసుకోవడానికి ఒక చిన్న టిప్ చెప్తానండి. మొదటిగా నిలువుగా ఒక లైన్ అంతా కూడా గింజల్ని మీరు తీసేస్తే తర్వాత సైడ్ నుంచి గింజలన్నీ కూడా ఈజీగా వచ్చేస్తాయి. వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని 5 పచ్చిమిర్చి, 8 వరకు వెల్లుల్లి రెమ్మలు, ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్లు వేయకుండానే ఈ విధంగా కొంచెం బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోండి. గారెలు వేసుకోవడానికి వీలుగా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసుకుని ఇందులో 3 నుంచి 4 ఉల్లికాడల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లికాడల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా కరివేపాకు, పుదీనా, కొత్తిమీర తరుగు వేసుకుని పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా చాట్ మసాలా, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి అంతా కూడా కలిసేటట్టు బాగా కలుపుకోండి. ఇందులో ఎక్స్ట్రాగా నీళ్లు వేయాల్సిన పనేమీ లేదండి. మనం గ్రైండ్ చేసుకున్న బ్యాటర్ని ఈ విధంగా డైరెక్ట్గానే కలుపుకోవచ్చు, ఎటువంటి నీళ్లు కూడా వేయకుండా. తర్వాత ఈ విధంగా కలిపిన తర్వాత మాత్రమే 1 టీ స్పూన్ అంటే రుచికి తగినంత సాల్ట్ వేసి మరొకసారి బాగా కలుపుకోండి. మీరు గారెలు ఎలా అయితే వేసుకుంటారో మీ వీలుని బట్టి నేనైతే ఒక పాలిథిన్ కవర్ పైన కొంచెం వాటర్ని అప్లై చేసుకుని ఈ విధంగా గారెల్లా ఒత్తుకున్నాను. మరీ దలసరిగా కాకుండా అలానే మరీ పలుచుగా కాకుండా మీడియంగా ఒత్తుకొని రౌండ్గా మధ్యలో చిన్న హోల్ పెట్టేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ తీసుకుని ఆయిల్ బాగా వేడిన తర్వాత అందులో వీటిని వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని రెండు వైపులా కూడా కలుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇలా మీకు ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కవర్ మీద చేసుకున్నారంటే షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. గారెలు చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది వేడిగా ఉండేటట్టే చూసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ గారెల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే ఫ్లిప్ చేయకుండా 20 సెకండ్ల పాటు అలాగే వదిలేసి తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. మిగిలిన గారెలు అన్నిటిని కూడా ఈ విధంగానే చేసుకోవాలండి. వీటిని నాటు మొక్కజొన్న పొత్తులతోనే చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకవేళ మీరు తీసుకునే మొక్కజొన్నలు చాలా ముదురుగా గట్టిగా ఉన్నాయి అనుకుంటే గనక మొక్కజొన్నల్ని 10 నుంచి 15 నిమిషాల పాటు ముందుగా నీటిలో నానబెట్టుకుని తర్వాత అప్పుడు మాత్రమే గింజలను ఒలుచుకున్నారంటే లేత మొక్కజొన్నలతో చేసుకునే టేస్ట్ లాగే వస్తుందండి. చాలా రుచిగా ఉంటాయి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎప్పుడూ కూడా మొక్కజొన్నల్ని ఉడికించుకుని తినే కంటే ఇన్స్టెంట్ గా ఈ విధంగా గారెలు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. వేడి వేడిగా తిన్నారంటే టీ టైంతో కానీ, ఎప్పుడైనా వర్షం పడేటప్పుడు క్లైమేట్ చల్లగా ఉండేటప్పుడు కానీ, ఎవరైనా గెస్ట్లు ఇంటికి వచ్చేటప్పుడు కానీ తప్పకుండా ట్రై చేయండి. అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు.
మీరు కూడా ఈసారి ఇంట్లో మొక్కజొన్నలు ఉండేటప్పుడు ఈ విధంగా గారెలు చేసి పెట్టండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేసుకొని నోటిఫికేషన్స్ని ఆల్లో పెట్టుకోండి. Thank you for watching.